OnePlus One unpacking చూద్దాం. ఇది అమెజాన్ ఇన్ సైట్లో ఇన్వైట్ ఓన్లీ, అంటే అందరికీ కాకుండా ఇన్విటేషన్ ఉన్న వాళ్ళకి మాత్రం అవైలబుల్ అవుతుంది. సో ప్రెజెంట్ దీన్ని ఓపెన్ చేస్తే ఇది ట్వంటీ టూ థౌజండ్కి అవైలబుల్ అవుతుంది. సో దీని ఇన్విటేషన్ పొందడం అనేది చాలా కష్టం. ఇక్కడ ప్రోడక్ట్ను మనం బయటకు తీస్తే కనుక అమెజాన్ కవర్ను తీసి పక్కన పెట్టేసేసి, సో మనకి ఈ పర్టికులర్ ప్రోడక్ట్ సంబంధించి OnePlus One sixty four G B version ఇది. సో శాండ్ స్టోన్ బ్లాక్ అనే వేరియంట్ మనకి సో బ్లాక్ కలర్లో వస్తుంది అన్నమాట. అలాగే కస్టమర్ సపోర్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవ్రీథింగ్ ఈ బాక్స్లో అవైలబుల్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఏదైతే ఓపెనింగ్ ట్యాగ్ ఉందో దాన్ని సింపుల్గా పట్టుకొని లాగున్నా ఉంటే కనుక ఆటోమేటిక్గా బాక్స్ అనేది అన్ప్యాక్ అవుతుంది. సో ఇక్కడ మనం చూస్తే కనుక మైక్రో సిమ్ ట్రే అనేది దీంట్లో అవైలబుల్ అవుతుంది. అలాగే ఈ పర్టికులర్ ట్యాగ్ని మనం జస్ట్ బయటకు లాగితే కనుక ఆటోమేటిక్గా ఈ రెడ్ బాక్స్ అనేది, అంటే ఫైనల్లో మనకి ప్రోడక్ట్ ఉన్న బాక్స్ అనేది బయటకు వచ్చింది. అలాగే ఈ పర్టికులర్ ట్యాగ్ని మనం జస్ట్ బయటకు లాగితే కనుక ఆటోమేటిక్గా ఈ రెడ్ బాక్స్ అనేది, అంటే ఫైనల్లో మనకి ప్రోడక్ట్ ఉన్న బాక్స్ అనేది బయటకు వచ్చింది. ఇప్పుడు మనం చూస్తే కనుక చూశారు కదా, One Plus One ఫోన్ అనేది బ్లాక్ ఫోన్ అనేది చాలా అట్రాక్టివ్ కనపడటం మనం గమనించవచ్చు. సింపుల్గా మనం రెడ్ ట్యాగ్ని లిఫ్ట్ చేయడం ద్వారా ఆటోమేటిక్గా ఫోన్ అనేది పైకి వచ్చేసేస్తుంది. ఇక్కడ మనకి శాండ్ స్టోన్ టెక్స్చర్ ఏదైతే ఉంటుందో ఆ టెక్స్చర్తో చాలా అట్రాక్టివ్గా మనకి ఫోన్ కనపడుతూ ఉంటుంది. అలాగే డ్యూయల్ లెడ్ ఫ్లాష్ అంటే రెండు లెడ్స్ అవైలబుల్ అవుతాయి. Thirteen mega pixels back camera. ఇక్కడ పై కవర్ను మనం ఓపెన్ చేస్తున్నాం. సో ఓపెన్ చేస్తే కనుక ఇప్పటికే five mega pixels front camera దీంట్లో అవైలబుల్ అవుతుంది. సో అలాగే micro U S B data cable and charger cable, at the same time మనకి స్టీరియో స్పీకర్స్, అంటే రెండు స్టీరియో స్పీకర్స్ మనకి అవైలబుల్ అవుతూ ఉంటాయి. అంటే టూ స్టీరియో లెఫ్ట్ రైట్ ఛానల్స్కి సంబంధించి. అట్ the same time వచ్చేటప్పటికి microphones, number of microphones available అవుతాయి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ కెమెరాకి ఒక మైక్రోఫోన్ అవైలబుల్ అయింది. అట్ the same time వచ్చేటప్పటికి ఇక్కడ మనకి టాప్లో ఒక మైక్రోఫోన్ అవైలబుల్ అవుతుంది. సో ఇలాగా డిఫరెంట్ మైక్రోఫోన్స్ ద్వారా మనకి వాల్యూమ్ అనేది అల్టిమేట్గా వచ్చే విధంగా ఈ ఫోన్ అనేది తీర్చిదిద్దబడింది.
అలాగే power on button. At the same time వచ్చేటప్పటికి సిమ్ ఎజెక్షన్ అనేది ఇక్కడ చేయాల్సి ఉంటుంది. అసలు ఇక్కడ సిమ్ స్లాట్ ఉందన్న విషయం కూడా మనకే తెలియదు. సో అలాగే volume up, volume down buttons ఇక్కడ అవైలబుల్ అవుతుంటాయి. సో దీన్ని మనం ఆన్ చేస్తే కనుక first time so power button press చేయడం ద్వారా నేను ఆన్ చేస్తూ ఉన్నాను. ఆండ్రాయిడ్ అని చెప్పేసి అని, పవర్డ్ బై ఆండ్రాయిడ్ అని చెప్పేసి అని వన్ ప్లస్ లోగో వచ్చింది. సో ఫస్ట్ టైం సెటప్ అనేది మనం చేయాల్సి ఉంటుంది. ఆటోమేటిక్గా ఇది quad core processor. So skip setup అనేది నేను ప్రెస్ చేస్తూ ఉన్నాను. ఎవ్రీథింగ్ నేను స్కిప్ ప్రెస్ చేస్తూ ఉన్నాను. సో సెటప్ ఫినిషింగ్ చేస్తూ ఉన్నాను. ఫినిష్ అని చెప్పేసి అని ప్రెస్ చేస్తే కనుక ఆటోమేటిక్గా ఫోన్ అనేది రెడీ అయింది. ఇది ప్రజెంట్ ఇండియాలో వచ్చేటప్పటికి సైనోజన్ మోడ్తో అవైలబుల్ అవుతుంది. కాకపోతే ఫ్యూచర్ వచ్చేటప్పటికి మనకి ఆండ్రాయిడ్ లాలీపాప్కు కస్టమ్ ఓఎస్ బేటా బిల్డ్ అనేది ఆల్రెడీ మనకు అందుబాటులోకి వచ్చింది. సో ఈ పర్టికులర్ ఫోన్ వచ్చేటప్పటికి క్వాడ్ కోర్ ప్రాసెసర్తో త్రీ జీబీ ర్యామ్తో హైయెస్ట్ స్పెసిఫికేషన్స్ తో మనకి ఇది అవైలబుల్ అవుతుంది. కంప్లీట్గా మనం హై ఎండ్ గేమ్స్ ఆడినా కావచ్చు, ఎలాంటి అప్లికేషన్స్ని యాక్సెస్ చేసినప్పుడు ఎలాంటి ల్యాగ్ లేకుండా చాలా ఫాస్ట్ రెస్పాన్సివ్గా ఇది అవైలబుల్ అవుతుంది. అలాగే full H D screen resolution five point five inches screen, అంటే nineteen twenty into one zero eight zero full resolution available అవుతుంది. అలాగే వీడియోస్ను కూడా వచ్చేటప్పటికి మనం బ్యాక్ కెమెరా ద్వారా ఫోర్ కే క్వాలిటీలో వీడియోస్ని రికార్డ్ చేసుకోవచ్చు. చూస్తానికి ఎంత క్వాలిటీగా మీకు ఫోన్ ఉందో మీరు ఇక్కడ చూడొచ్చు. పిక్సెల్ డెన్స్ డెన్సిటీ కావచ్చు, ఎవ్రీథింగ్ మనకి చాలా క్వాలిటీగా ఇది అవైలబుల్ అవుతుంది. సో తక్కువ ప్రైస్లో మనకి ఫ్లాగ్షిప్ ఫోన్ అనేది అంటే thirty five forty thousand rupees పెట్టేసి మనం పెద్ద పెద్ద కంపెనీస్ ఫోన్ పర్చేజ్ చేయాల్సిన పని లేకుండా వాటిలో ఉండే ఫీచర్స్ అన్నీ మనకి తక్కువ ప్రైస్లో అవైలబుల్ కావాలంటే కనుక OnePlus One అనేది మనం ఖచ్చితంగా అల్టిమేట్ ఫోన్గా మనం కన్సిడర్ చేయొచ్చు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో మీ నెక్స్ట్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer era dot co dot in అనే సైట్ని విజిట్ చేయగలరు.